ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము వాస్తు ప్రకారంగా చూసుకున్న, ఇంటి వాతావరణం చూసుకున్న ఒక్కొక్క రకమైనటువంటి వైబ్రేషన్స్ బాగుండాలి. ఎందుకంటే ఇల్లు అన్నది మానవ జీవితంలోని చాలా ప్రభావవంతమైనటువంటి ఒక అంశము. మనం భోజనం చేస్తున్నది, మనం పడుకుని నిద్రపోతున్నది, అలాగే మనం ఇంట్లో ఉన్నటువంటి ప్రభావాలు మన నిత్య జీవితం పైన, మనం చేసే వ్యాపారాలపైన, మనం చేసే ఉద్యోగాలపైన, ప్రతి విషయంలోని ఇల్లు అన్నది ఒక అంశమై వైబ్రేట్ అవుతూ ఉంటుంది. అస్ట్రోలాజికల్గా కూడా చూసినప్పుడు వాస్తుపరంగా బాగున్న ఇల్లు అన్నీ కలిసి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మెయిన్లీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయమే. శుభ్రంగా నీట్గా పెట్టుకోవడము, ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేసుకోవడము, అలాగే ఏదో ధూపము మంచి స్మెల్ వచ్చేలాగా ఇవన్నీ చేసుకోవడం తెలిసిందే. అయితే చాలామంది చూస్తూ ఉన్నప్పుడు ఇంటి మెయిన్ డోర్ ఎదురుగా ఏదో ఒక రకంగా చెప్పులు చిందరవందరగా పాడేయడం, వెళ్ళిపోవడం ఇట్లా ఇట్లా ఉంటా ఉంటాయి. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే గడప అన్నది చాలా ప్రభావవంతమైనటువంటి అంశము ఆ సింహద్వారానికి. మిగతా డోర్లన్నీ పెద్ద లెక్కలోకి రావు. మెయిన్లీ సింహద్వారము చాలా ప్రభావంగా ఉంటుంది. కాబట్టి మనం ఉండేటువంటి పాదరక్షలు, చెప్పల్స్ అవన్నీ కూడా షూస్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఒక రకమైన క్రమపద్ధతిగా ఒక సైడ్కి పెట్టుకుని ఏర్పాటు ఉండాలి. ఎప్పుడు గుమ్మం ముందుగానే వదిలేయడము, పక్కనే వదిలేయడము, ఇలా చిందరవందరగా వదిలేయడము ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాం, మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. ఆ నెగిటివిటీ అన్నది ఏమేమో తొక్కి వస్తూ ఉంటారు, ఎలాగెలాగో ఉంటా ఉంటాయి. ఆ నెగిటివిటీ అన్నది మన ఆ పాద ధూళి నుంచి రాకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక సైడ్ పెట్టుకుని ఒక సిస్టమేటిక్గా దానికి ఏదైనా ఏర్పాటు చేసుకుని షూ స్టాండ్ ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో చిందరవందరగా పాడేయకుండా పెట్టుకోవడం వల్ల లక్ష్మీప్రదమవుతుంది. ఎందుకంటే మెయిన్ డోరు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అదే విధంగా అక్కడ మెయిన్ డోర్ దగ్గర ఏదైనా ఒక బల్బ్ కంపల్సరీ వెలుగు ఉండాలి అక్కడ. ఎందుకంటే వెలుగు దేవతల ఆహ్వానానికి చాలా సోపానం అవుతుంది, చాలా మంచిది అలా ఉండడము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఏదైనా బెడ్ లైట్ ఏదో లైట్ బయట గుమ్మం ముందు వేయడం వల్ల అన్ని దేవత ఆవాహనం లాగా ఉంటుంది, దేవతలకి ఆహ్వానించినట్టే. అలాగే నైటు ఏదో సాయంత్రం అయిపోయిన తర్వాత కొంతసేపు లైట్ వేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా చాలా ప్రభావంగా ఉంటా ఉంటాయి. కాబట్టి ఇవి ఫాలో చేయండి, మంచి జరుగుతూ ఉంటుంది, ఆ నెగిటివిటీ తగ్గుతుందండి. మంచిది. ఓం నమ.